అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండోయ్ శ్రీవారు ఒక మాట ఎపిసోడ్ వన్ నైన్టీన్. అక్కడ పెట్టకూడదు ముద్దు అంటూ తన మొహాన్ని దోసిట్లోకి తీసుకొని తన పెదాలను అందుకున్నాడు సంజయ్. సంజయ్ ముద్దుకి తన పూర్తి సహకారాన్ని అందిస్తూ ఆ ముద్దులో జతకట్టింది బృందా కూడా. ముద్దు పెడుతూనే తన టాప్లోకి చేతులు పోనిచ్చి నడుముని సున్నితంగా మీటుతూ చేతులని పై పైకి తీసుకుని వెళ్తూ ఉన్నాడు. ఆ చేతులకి మెత్తటి ఎద పరువాలు తగలగానే గట్టిగా వత్తుతూ ఉన్నాడు. సంజు అంటూ తీయగా మూలిగింది బృందా. సంజయ్ మాత్రం తన పెదాలను ముద్దాడుతూ ఎద పరువాలను చేతితోనే స్పృశిస్తూ తన మీద ఆక్రమణ మొదలుపెట్టాడు. బృందా ఊపిరి భారమవుతూ ఉంటే సంజయ్ని కొడుతూ ఉంది బృందా. అప్పుడు వాస్తవంలోకి వచ్చి ఆమె పెదాలను వీడి మెడ మీదకి చేరాడు. ఆయాసం వల్ల ఊపిరి అందక నోటితో గాలి తీసుకుంటూ ఉంది బృందా. దానికి అనుగుణంగా తన ఎద కూడా కిందకి మీదకి ఊగుతూ ఉంటే తన టాప్ పైనే ఎద మీద వాలి, బృందా నాకిప్పుడు నువ్వు కావాలి అన్నాడు సంజయ్ ఓరకంట బృందా వైపు చూస్తూ. ఆ మాటకి చిరుసిగ్గులు కమ్ముకుంటూ ఉంటే భర్త వైపు చూస్తూ, ఇంతవరకు వచ్చాక మళ్ళీ పర్మిషన్ అడగడం ఏంటి సార్ అడిగింది సిగ్గుపడుతూ. ఆ మాట రావడం ఆలస్యం, వెంటనే తిరిగి పెదాలను అందుకొని టాప్ని తన నుంచి దూరం చేశాడు. సంజు టీషర్ట్ మీద చేతులు వేసింది బృందా. కండలు తిరిగిన శరీరం తనకి గట్టి రాయిలా తగులుతూ ఉంటే మెల్లగా చేతులతో తడుముతూ సంజు టీషర్ట్ని తన నుంచి దూరం చేసింది. కొద్ది క్షణాలు, కాదు కాదు నిమిషాలు పెదవులతో సయ్యాటలు జరిపి మెడ మీదకి చేరాడు. అక్కడ తడిముద్దులు అద్దుతూ అప్పటికీ తనివి తీరక పంటి ఘాట్లు దింపుతూ దింపిన చోట మళ్ళీ తనే మందు పూస్తూ తీయని బాధకి తనని గురి చేస్తూ ఉన్నాడు. సంజయ్ జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి గట్టిగా పట్టుకుంది సంజయ్ని. తలని తన శరీరానికి అదుముకొని ఉంది బృంద. మెడ మీద యుద్ధాన్ని మరి కాస్త కిందకి దించుతూ ఎద మీద సెటిల్ అయ్యాడు. పంటితోనే ఆమె ఇన్నర్ను ఆమె నుంచి దూరం చేసి బందీలుగా బంధనాల మధ్య ఉన్న ఎద పరువాలకు స్వేచ్ఛనిస్తూ ఆమెని పూర్తిగా అర్ధనగ్నంగా మార్చేశాడు. సంజయ్ చేస్తున్న పనులకి సంజయ్ తలను వదిలేసి బెడ్షీట్ని గట్టిగా పట్టుకుంది బృందా.
ఎద పరువాలను చేతులతో వత్తుతూ అప్పటికీ తనివి తీరక చప్పరిస్తూ, అది తనివి తీరక నాలుకతో ఎంగిలి పూస్తూ ఆఖరికి పంటిఘాట్లను బహుమతిగా ఇచ్చాడు. అలా మొత్తానికి తెల్లగా పాల నురగలా ఉండే ఆమె ఎదను ఎర్రటి రంగులోకి తెచ్చి వదిలేశాడు. ఇక ఎదను దాటి నడుము భాగానికి చేరాడు. ముందుగా బొడ్డు మీద ముద్దు పెట్టి ఆ పక్కనే ఉన్న పుట్టుమచ్చ మీద కొరికాడు. అమ్ అంటూ మూలుగుతూ ఉంది బృంద. నడుము మడత దగ్గరికి చేరి దాన్ని సవరించే పనిలో పడ్డాడు. అక్కడ కూడా ముద్దులు పెడుతూ పంటిఘాట్లు దింపుతూ భార్యకి స్వర్గ సుఖాలను పరిచయం చేస్తూ ఉన్నాడు సంజయ్. సంజు ప్లీజ్, ఇక నా వల్ల కాదు, పూర్తిగా నన్ను నీలో కలిపేసుకో సంజు అంటూ తీయగా మూలుగుతూ ఉంటే మరి కాస్త పిచ్చెక్కుతుంది అతనికి. ఇక నడుము కింది భాగానికి చేరి ముందుగా తను వేసుకున్న కుర్తీని దూరం చేసి ఇన్నర్ని కూడా దూరం చేసి అక్కడంతా ముద్దులు పెడుతూ నాలుకతో స్పృశిస్తూ ఆమెకి ఎనలేని సుఖానికి గురి చేస్తూ ఉన్నాడు సంజయ్. సంజు ప్లీజ్, ఇక నా వల్ల కాదు అంటూ ఉంటే ఆమెని మరి కాస్త ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఒక అరగంట అక్కడే గడిపేసి అప్పుడు మళ్ళీ పైకి వచ్చి ఆమె పెదాలను అందుకుంటూ తనలోకి ప్రవేశించాడు. ఆ అంటూ అరుస్తూ సంజయ్ వీపులోకి గోర్లను దించేసింది. రెండు నిమిషాలు అలాగే ఆమె మీద ఉండి అప్పుడు మెల్లగా కదలికలు జరిపాడు. ఆ గది మొత్తం ఏసీ చల్లదనంతో, వాళ్ళ శరీర రాపిడి చప్పుళ్లతో, వాళ్ళ వేడి నిట్టూర్పులతో నిండిపోయింది. ఒక పావు గంటకి ఆమె నుంచి వేరుపడి ఆమె పక్కన సేద తీరి ఆమె తలను అతని గుండెల మీదకి వచ్చేలా అడ్జస్ట్ చేసుకున్నాడు సంజయ్. నువ్వు రాను రాను మరీ అల్లరోడు అయిపోతున్నావు అంది చిరుకోపంగా. అయితే అసలైన అల్లరి అంటే ఏంటో అమ్మాయి గారికి ఇప్పుడు చూపిస్తా అంటూ తిరిగి ఆమెని మంచం మీదకి తోసి తన మీదకి చేరిపోయాడు సంజయ్. సంజు, ఇది నీకే అతిగా అనిపించట్లేదా? మళ్ళీ మార్నింగ్ లేచి మనం బయటికి వెళ్ళాలి. అయినా నీ బర్త్డే అని ఊరుకున్నాను, లేదంటే నా దగ్గర ఎంత పెద్ద నిజం దాచావు అడిగింది బృంద సంజయ్ వైపు చూస్తూ. యాక్చువల్లీ చెప్తే నువ్వెక్కడ నోరు జారుతావా అని ఇన్ని రోజులు చెప్పకుండా ఆగిపోయాను. అసలుకే నీకు నోట్లో ఏ విషయం దాగదు. మెయిన్గా అత్తయ్య దగ్గర అమ్మ దగ్గర నువ్వు వాళ్ళకి చెప్తే ఇంకా నా పని గోవిందా, అందుకే సైలెంట్ అయిపోయా. అబ్బో, అయినా రెండు జాబ్స్ ఎలా మేనేజ్ చేస్తున్నావు బాబు? ఎలా అంటే అలవాటైపోయింది అన్నాడు సంజయ్. సంజు అంటూ సంజయ్ని గట్టిగా హత్తుకొని, నిజంగా ఇది ఏదో మూవీలో ట్విస్ట్లా ఉంది, అసలు నాకు ఇప్పటికీ కూడా నమ్మబుద్ధి కావడం లేదు తెలుసా, నువ్వు నిజంగా రా ఏజెంట్ అంటే సో స్వీట్ ఆఫ్ you అంటూ సంజయ్ బుగ్గలు లాగుతూ ముద్దు పెడుతూ ఉంది.
బృందా ఇంకొక్కసారి ప్లీజ్ తన గడ్డం పట్టుకొని బతిమాలడం మొదలుపెట్టాడు. ఇదిగో ఇప్పుడు కానీ నువ్వు మళ్ళీ మొదలు పెడతాను అంటే నేను వెళ్ళి సంధ్య వాళ్ళ దగ్గర పడుకుంటా బెదిరించే ప్రయత్నం చేసింది బృందా. రాక్షసి అంటూ భార్యని ముద్దుగా తిట్టుకుంటూ ఉన్నాడు. యాక్చువల్గా అయితే నేను ఈరోజు ఈవినింగ్ ఫ్లైట్కి హైదరాబాద్ వద్దాం అనుకున్నా, రేపు అమ్మాయి గారి బర్త్డే కదా అన్నాడు సంజయ్. అబ్బో అయ్యగారికి గుర్తుందన్నమాట నా బర్త్డే, తెలీదేమో అనుకున్నా. యాక్చువల్లీ మన పెళ్ళికి ముందు కూడా నీ బర్త్డే నాకు గుర్తు అన్నాడు సంజయ్. అవునా, కానీ అదెలా అడిగింది బృంద ఆలోచిస్తున్నట్టు. రేపు నీది మాత్రమే కాదు, నీతో పాటు మీ పక్క సెక్షన్లో ఒక అబ్బాయిది, మీ జూనియర్స్లో ఇద్దరు అమ్మాయిలది, ఇంకొక అబ్బాయిది కూడా బర్త్డే. అంటే నా బర్త్డే తర్వాత రోజు కదా, సో అలా గుర్తు అన్నాడు సంజయ్. పెళ్ళాం బర్త్డే గుర్తుందేంట్రా అనుకున్నా, అందరితో పాటు నన్ను కూడా లెక్క కట్టావు కదా, పోవయ్యా అంటూ సంజయ్ని దూరం తోసి సంజయ్ వైపు కాకుండా ఇంకో వైపు తిరిగి పడుకుంది. సంజయ్ నవ్వుకుంటూ వెనుక నుంచి బృందాన్ని గట్టిగా హత్తుకుంటూ తన మెడ మీద గడ్డం నిలిపి, అప్పుడు నాకు తెలియదు కదా ఈ సీలి రాకాసి నాకు కాబోయే పెళ్ళామని, సో అందుకే స్పెషల్గా గుర్తులేదు, కానీ ఇది నా లైఫ్లోకి వచ్చిన తర్వాత తన ఫస్ట్ బర్త్డే ఎప్పటికీ గుర్తుండిపోయేలా చేస్తాను. మీ ఫ్రమ్ the corner హిహిహి, నేను కూడా బృందా బర్త్డే మీ ఇద్దరికి అస్సలు మర్చిపోకుండా చేస్తా. రీడర్స్, నీలో మరీ శాడిజం ఎక్కువైపోతుంది అని నీకు అనిపించట్లేదా? మీ పెంచుకోవాలి ఇంకా. అవునా సార్, ఏం చేస్తారు సార్? రేపు చూపిస్తా, ఇప్పుడు కాదు అంటూ తనతో మాట్లాడుతూ అలానే పడుకుండిపోయారు ఇద్దరు. సంధ్య దగ్గర, ఓయ్ నిజంగానే నీకు అతనికి పెళ్లి చేయాలనుకుంటున్నారా? అయినా నువ్వెప్పుడు ఎందుకు చెప్పలేదు? ఒసే వాడు నాకు ఇష్టమైతే అప్పుడు నేను మీ అందరికీ చెప్తాను, కానీ నాకు వాడికి అసలు క్షణం కూడా పడదు. లైక్ నేను టామ్ అయితే వాడు జెర్రీ, అర్థమైందా? వాడిని ఒక పూట భరించడమే కష్టం నేను, అలాంటిది లైఫ్ లాంగ్ అంటే నాకు పులుసు కారిపోతుంది. ఎప్పుడు నన్ను ఏడిపిస్తూనే ఉంటాడు తెలుసా. ఒక ఫ్యామిలీ ఫంక్షన్ అయినా, గెట్ టుగెదర్ అయినా, లేదా సరదాగా మా ఇంటికి వచ్చినా కూడా అదే తంతు. వాడికి నన్ను ఏడిపించకపోతే అస్సలు సాటిస్ఫాక్షన్ ఉండదంట. వాళ్ళ మమ్మీ మా మమ్మీ ఏమో మాకు పెళ్లి చేయాలి అని చూస్తున్నారు అంది సంధ్య. కానీ అతను చూడ్డానికి మంచివాడిలాగే ఉన్నాడు, నువ్వు కూడా హ్యాపీగా ఓకే చెప్పి పెళ్లి చేసుకోవచ్చు కదా, మీ మధ్య ఉన్న గొడవలన్నీ పక్కన పెట్టి. ఒసే మూసుకొని పడుకో, అయినా నేను గొడవలు కట్టి పెట్టాలి అన్నా వాడు నాతో గొడవ పడుతూనే ఉంటాడు, అదే వాడికి ఇష్టం అంటూ దుప్పటి నిండుగా కప్పుకొని పడుకుంది సంధ్య. ఏంటో ఇది నాకు ఈ జన్మకు అర్థం కాదు అనుకుంటూ బాగా జర్నీ చేయడం వల్ల కల్పన కూడా త్వరగానే పడుకుండిపోయింది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.